ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా రేపల్లె నుంచి బ్రదర్ తేజ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో వచ్చేసరికి పెరూ క్రాస్ 5th జనరేషన్కి సంబంధించినటువంటి 4 పట్టా పుంజులను అయితే అమ్మకానికి ఇచ్చి ఉంచడం జరుగుతుందండి. సో ఈ 4 పట్టా పుంజులు కూడా చాలా మంచి లైనుకి సంబంధించినటువంటి పట్టా పుంజులుగా చెప్తున్నారండి. మంచి లైన్కి సంబంధించిన చెప్తున్నారు. క్వాలిటీ పరంగా అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్తూ ఉన్నారండి. ఈ 4 పట్టా పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క రంగులు వచ్చేసరికి 3 వచ్చేసరికి రసంగులండి వీటిలో ఉన్నవి. అలాగే ఒకటి వచ్చేసరికి కాకిగా చెప్తున్నారు. సో ఇవి టోటల్గా 4 పట్టా పుంజులండి. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 22 నుంచి 23 మధ్యలో ఉంటాయి. బరువులు వచ్చేసరికి 2 కేజీల వరకు వీటి యొక్క బరువులనే ఉంటాయని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసరికి ఒక్కొక్కటి 7 నెలల వయసు కలిగినటువంటి పట్టా పుంజులుగా చెప్తున్నారండి. 7 నెలల వయసు కలిగినటువంటి పట్టా పుంజులుగా చెప్తున్నారు. అలాగే ఈ 4 పట్టా పుంజుల యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగిటిని కలిపి బల్క్గా 35,000 రూపాయలు చెప్తున్నారండి. 35,000 రూపీస్ చెప్తున్నారు. బల్క్గా తీసుకున్నట్లయితే 35,000కి ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఈ 4 పట్టా పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ దగ్గరికి వెళ్ళండి. క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా అండి, రేపల్లి అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి తేజ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకి అయితే ఇస్తానని చెప్తున్నారండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. డిస్కౌంట్ కూడా ఉంది.